Hi viewers, welcome to Mana Dhaba Kathalu. Dhaba అంటే ధరణి భారతి. ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు సింపుల్గా టొమాటో రైస్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూడండి. కొంచెం ఆయిల్ వేసి ముందు జనరల్ పోపు వేసుకోవాలి. అంటే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు వేసుకొని అందులోనే ఉల్లిపాయలు కూడా సన్న చీలికలు చీల్చుకొని వేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం అన్నీ బాగా వేగేదాకా వేయించాలి. పోపంతా బాగా వేగాక అందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టొమాటో పీసెస్ వేసేయాలి. అందులోనే కొంచెం పసుపు వేసి టొమాటోలంతా స్మూత్ పేస్ట్ అయ్యేలాగా, సాఫ్ట్గా అయిపోయేలాగా కలుపుకుంటూ ఉండండి. ఇట్లా గ్రేవీ కన్సిస్టెన్సీ లాగా సాఫ్ట్గా అయిపోవాలి. ఇప్పుడు అందులోకి తగినంత ఉప్పు వేసుకొని అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకొని బాగా మళ్ళీ కలిపి మూత పెట్టుకొని ఉంచుకోవాలి. మీ రైస్కి తగినంత ఉప్పు కారం వేసుకోండి, మీ స్పైసీకి తగినంత. అలాగే ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక పావు స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. నేను ఇక్కడ చాలా కొద్ది క్వాంటిటీ చేస్తున్నాను, అందుకే అన్నీ కొంచెం కొంచెమే వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి వండుకొని చల్లారబెట్టుకున్న ఆర్ కొంచెం లైట్గా వేడిగా ఉన్నా పర్వాలేదు, ఆ రైస్ పొడి పొడిలాడేది వేసేయండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేయచ్చు. ఇప్పుడు మన టొమాటో పేస్ట్ అంతా ఈ అన్నానికి కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో, చిటికలో అయిపోతుంది. ఏ కూర లేనప్పుడు, అలాగే ఈ వర్షాకాలంలో వేడివేడిగా ఏమన్నా తినాలనిపించినప్పుడు ఇలాంటి ఫ్లేవర్డ్ రైస్ ఒకటి చేసుకొని తినేస్తే కడుపు నిండా తినొచ్చు. మరి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching. If you like this video, please like, share and subscribe. Thank you.